హలో అందరికీ, welcome back to our channel Sanvika one gram gold jewellery. Today collection వచ్చేసి the most beautiful collection అండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అన్నీ కూడా చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మాత్రం మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను, వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏది అర్థం కాదు, ఓకేనా ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఫుల్ జ్యువెలరీ చూడండి, ఆ తర్వాతనే బుక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అందరు కస్టమర్స్ తీసుకున్న వారు చెప్తున్నారు చాలా బాగుంది మేడం క్వాలిటీ అని. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నమ్మకం కలుగుతుంది. సో ప్రైజెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thanks for your support అండి. ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోని ఫుల్ వాచ్ చేయండి ఫస్ట్. ఆ తర్వాత వీటిలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. డిస్ప్లే పైన వాట్సాప్ అని కనబడుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు తీసిన స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉంది అని చెప్తాను. ఆ తర్వాత మీరు మీ ఫుల్ అడ్రస్ సెండ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి, మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా కస్టమర్స్ అయితే బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళు బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి క్వాలిటీ నచ్చితేనే కదండి మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటారు. సో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా మా క్వాలిటీ కానీ ప్రైజెస్ కానీ తప్పకుండా నచ్చుతాయి, ఓకేనా ఫ్రెండ్స్. షిప్పింగ్ ప్రైస్ అయితే కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి, నో సిఓడి ఆప్షన్ అండి. చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కమ్యూనిటీ ట్యాబ్ ఒకసారి చెక్ చేయండి, కస్టమర్స్వి రివ్యూస్ ఉంటాయి, మీ డౌట్ కాస్త క్లియర్ అయిపోతుంది అవి చూస్తే, ఓకేనా ఫ్రెండ్స్. కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ పార్సల్ డెలివరీ అనేది సెవెన్ టు ఎయిట్ డేస్ లోపు అయితే వచ్చేస్తుంది, అంతకన్నా లేట్ అయితే అవ్వదు.
ఓకేనా ఫ్రెండ్స్? వన్స్ మీ పార్సల్ మీకు రిసీవ్ అయ్యాక ఆ వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ప్లీజ్ ప్లీజ్ ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీగా ఓపెనింగ్ వీడియో తీయండి. ఎందుకు చెప్తున్నాను అంటే దానిలో ఏదైనా ఐటమ్ మిస్ అయినా లేదంటే మీరు చెప్పింది కాకుండా వేరే ఐటమ్ ఏదైనా వచ్చినా కూడా వీడియో ద్వారా అయితే మాకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎక్కడ కట్ చేయకుండా ఫుల్ వీడియో తీయాలి మంచి లైటింగ్లో. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి చూడండి. ముందు ముందు వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thanks for your support. ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీ మన ఛానల్ని మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో అందుకని చెప్తున్నాను, మీకు తెలిసిన వారికి ఎవరికైనా సరే మన ఛానల్ని షేర్ చేయండి. చాలా తక్కువ ప్రైజెస్ అనమాట అండ్ ప్రీమియం క్వాలిటీ అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మరి ఎప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పోస్ట్ చేస్తానో లేదో మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది, సో that మీరు ఆ వీడియోని మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you, thanks for your support.